భావి భారత పౌరులను ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులది కీలక పాత్ర అని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో అమలాపురం కలెక్టరేట్లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మొదటిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జిల్లాలోని ప్రభుత్వ, మండల పరిషత్, జిల్లా పరిషత్, రెసిడెన్షియల్, సోషల్ వెల్ఫేర్, ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో పనిచేస్తూ ఉత్తమ సేవలు అందించిన నలభై రెండు మంది ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ భావి భారత పౌరులను ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమన్నారు. సమాజంలో విద్యారంగానికి అత్యధిక ప్రాముఖ్యత ఉందని, విద్యారంగంలో నేడు చేసిన సంస్కరణల ప్రభావం తెలియాలంటే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుందన్నారు. శాసనమండలి సభ్యులు ఇళ్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎంతటి గొప్ప వ్యక్తులైనా మొదటి అడుగు ప్రాథమిక పాఠశాలలోనే మోపుతారని, అందుకే ఉపాధ్యాయులందరికీ విశిష్ట ప్రాధాన్యత ఉందని పేర్కొన్నారు. ఉపాధ్యాయులందరూ వృత్తి ఔన్నత్యాన్ని నిలబెట్టాలని, బుద్ధులు చెప్పే మాస్టర్లు దారి తప్పితే సమాజం క్షమించదని పేర్కొన్నారు. పాఠశాలలో నేటి సమాజానికి అవసరమైన మనుషులను తయారు చేయాలన్నారు.
డే. సో అలాంటి కొన్ని డేస్లో I would request D E O and all other M E Os, మీరు కొన్ని ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కావచ్చు, debates, so on exactly what is constitution, what is our society, మన హైరార్కీ ఎలా ఉంది, అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ ఎలా ఉంది, పొలిటికల్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఈ ఇష్యూస్ మీద at least eighth, ninth and tenth class పిల్లలకి just we need to organize such events such that they know exactly the political architecture of our state, మన స్టేట్ ఆర్కిటెక్చర్ ఎలా ఉంది, what is the difference between us and other countries. So ఇలాంటి బేసిక్ అడ్మినిస్ట్రేటివ్ హైరార్కీ తెలుసుకోవాలంటే ఇలాంటి debates and essay writing competitions డెఫినెట్గా they will help them out. So I would request, so we'll schedule a plan for it along with D E O and all the concerned. So దాంట్లో మీరు you have to make your students involve in such activities such that at least వాళ్ళకి by tenth class they come out of the school, they know exactly the what is local body అంటే ఏంటి, so what is an administration, so what is a political architecture, మనం ఎందుకు first past the post system follow అవుతాం ఎలక్షన్స్లో, సో మనకి యూఎస్కి ప్రెసిడెన్షియల్ సిస్టమ్కి డిఫరెన్స్ ఏంటి. సో ఈ బేసిక్ డిఫరెన్స్ అనేది టెన్త్ క్లాస్లోకి రావాలి. So then only they can actually appreciate the aspects what is happening in society. Without these basic knowledge వాళ్ళకి బయట ఒక న్యూస్ పేపర్ చదివినా ఏమర్థం కాదు. సో బేసిక్ ఆస్పెక్ట్ రావాలి అంటే it has to inculcate at least in tenth class. So దానికి అట్లీస్ట్ ఎయిత్, నైన్త్, టెన్త్లో ఈ సోషల్ ఆర్కిటెక్చర్ అంతా కూడా అర్థం అవ్వాలి పిల్లలకి. So I would request D E O and all others to just think about what can be done, maximum number of people involve అయ్యేలాగా ఏం చేయొచ్చు, డిబేట్స్ కావచ్చు, essay writing, anything can be done. So just have a discussion on these such aspects. Okay, so with this Uh, once again, I wish all of you a happy Teachers' Day, and uh, with this I conclude. Thank you.
Thank you. మన పిల్లవాడిని మనం చూసినప్పుడు మాత్రమే విలువైనటువంటి విద్యా వికాసం అవుతుంది అనేటువంటి మీ మాట నిజంగా అక్షరసత్యం అండి. మా ఉపాధ్యాయుల మనసుల్లో ఈ విషయాన్ని ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నా. మీరు చెప్పడమే కాదు, అమల్లో కూడా చూపించారు. ఇటీవల మనం జాతీయ స్థాయిలో మెరిసినటువంటి విద్యార్థిని విద్యార్థులతో గంట పాటు కలెక్టర్ చాలా వాల్యుబుల్ టైం మాకు ఇవ్వడం నిజంగా మాకు నవ్వుతూ నా భవిష్యత్తు నా నిజంగా ఆ రోజు జరిగినటువంటి ఆనందాన్ని మరొక్కసారి మీకు పంచుకుంటూ.